హాయ్, హలో, నమస్తే, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీకి అలాగే విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో అందమైన G plus two duplex house అనేది బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. సో ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి సేల్కి అనేది వచ్చిందనమాట. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తామండి. సో వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. వాటిని కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి మెయిన్ సెంటర్లో మనకి నో రెండు వందల తొంభై గజాల G plus two duplex house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా పరంగా మంచి ఏరియా అనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి బ్యాంకాక్స్లో. ఇది మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అనమాట. ఈస్ట్ సైడ్ మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. నార్త్ సైడ్ మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. ఏరియా అంతా కూడా మంచి ఏరియా అనమాట అండి, అఫీషియల్ ఏరియా అనమాట. సో చూడొచ్చు ఇక్కడ మనకి లోపల వీడియో అనేది. సో ఇప్పుడు మనం లోపలైతే ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ మనకి రెండు కార్లు పట్టే విధంగా పార్కింగ్ స్పేస్ అయితే వదిలారనమాట. సో చూడొచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇల్లంతా కూడా. నార్త్ సైడ్ మనకి ఇటు సొంద అనేది వదిలారనమాట అండి. సో అలానే పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా మనకి ఇక్కడ గ్రిల్స్ అనేవి ఇచ్చారనమాట, గ్రిల్ గేటు సేఫ్టీగా. ఇక్కడ చూడొచ్చండి, ఇది పై స్టేర్కి వెళ్ళడానికి స్టెప్స్ అన్నమాట. ఇక్కడ కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి. సో ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది రాజదర్బార్ సింహద్వారం ఇచ్చారండి. మంచి పాలిష్ వర్క్ అయితే చేశారనమాట. అలాగే ఇక్కడ మనకి ఐరన్ మెష్ డోర్స్ కూడా ఇచ్చారనమాట అండి. సో మెయిన్ డోర్ అనేది లాక్ చేశారనమాట అండి. సో సందులో నుంచి మనం ఎంటర్ అయితే అవుతున్నాం. సో దీనికి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, లిఫ్ట్ కూడా ఇచ్చారనమాట అండి. సో చుట్టూరా కూడా మనకి సొంత అనేది వదిలారనమాట. అలానే మనకి ఇక్కడ గ్రీనరీ గార్డెన్ లా కూడా ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం లోపలైతే ఎంటర్ అయ్యామండి. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా మనకి రోజ్ వుడ్తో కబోర్డ్స్ అయితే చేశారండి. అలానే పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట. డూప్లెక్స్ హౌస్ కదండి ఇది. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. ఇక్కడ విండోస్ కూడా చూడొచ్చండి. వింటేజ్ రోజ్ వుడ్తో మనకి విండోస్ అనేవి ఇచ్చారనమాట. సో ఎక్సలెంట్గా ఉందండి ఇది. మొత్తంగా రెండు వందల తొంభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two duplex house అనమాట అండి. సో మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్, హాలు మరియు కిచెన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. సో ఇదంతా బెడ్రూమ్ స్పేస్ అనమాట. చుట్టూరా కూడా మనకి రోజ్వుడ్ తోటి కబోర్డ్స్ అయితే చేశారనమాట అండి. ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. సో చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో అదేవిధంగా మనకి ఫస్ట్ ఫ్లోర్లో రెండు హాల్స్, ఒక పూజ గది మరియు హాల్ స్పేస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. దానిపైన మనకి ఒక కిచెను, రెండు బెడ్రూమ్స్ మరియు హాలు ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. దానిపైన పెంట్ హౌస్ అనేది ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం మూడు కోట్ల అరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. కొంచెం బడ్జెట్ విషయంగా కొంచెం ఎక్కువే అనమాట అండి. సో ఎవరైతే కంపల్సరీగా డూప్లెక్స్ హౌస్ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఇక్కడ మనకి ఆర్పీ ప్రైస్ అనేది మూడు కోట్ల అరవై లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి వేలంపాట్లో. అది దాదాపుగా నాలుగు కోట్ల వరకు కూడా వెళ్ళొచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తామండి. మీరు ఒక్కరోజు ముందే మాకు కాల్ చేయాల్సి వస్తుంది లైవ్ విజిట్ కోసం. అలాగే బ్యాంక్ ఆక్షన్ టైం అనేది మనకి చాలా తక్కువ ఉందండి ఈ ప్రాపర్టీకి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి కరెంట్ అనేది లేదనమాట అండి. పవర్ అనేది కట్ చేశారనమాట. ఆక్షన్ ప్రాపర్టీ కదండి, తప్పకుండా చూసి తీసుకోండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటున్నామండి. సో వాటిని కూడా ఫాలో అవుతూ ఉండండి. Thank you అండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి.